ఇంకా గట్టిగా మాట్లాడితే నువ్వు తినడానికి కూడా నీకు దిక్కులేదు. అదే వాడితో ఉంటే నాకేది కావాలన్నా చిటిక చిటిక వేస్తే వస్తుంది.
ఇప్పుడు వాడికన్నా ఎక్కువ డబ్బులు దారిపోసేవాడు కనిపిస్తే వాడితో పోతావా?
నువ్వు కాకపోతే నాకు వేరే ఆప్షన్ లేదనుకుంటున్నావా? డబ్బు ఇలా పడేస్తే ఇలా వస్తారే? నాకు కొండలో నీళ్ళు తాగేదాన్ని కాస్ట్లీ ఫ్రిడ్జ్ అలవాటు చేస్తే ఏగా ఇలానే ఉంటది. హ.
Double two double three. Shiva, నిన్ను వదిలేసి చాలా తప్పు చేశాను శివ. మోసపోయాను శివ. రోజు తాగేసి వస్తాడు, కొడతాడు, రోజుకు ఒక అమ్మాయిని తెచ్చుకుంటాడు. నువ్వు ఒక్కసారి నోరు తెరిచి ఒక్క మాట చెప్పు శివ. ఇప్పుడే అన్ని వదిలేసి నీకోసం వచ్చేస్తాను.
లవ్ అనే జర్నీలో పికప్ అండ్ డ్రాపింగ్ ఒకసారి ఉంటుంది వర్ష. ఒక్కసారి మనం ఎక్కించుకుంటే మధ్యలో దింపలేం. అలాగే ఒకసారి దింపితే మళ్ళీ ఎక్కించుకోలేం. ఇదే నీ డ్రాపింగ్ పాయింట్.